దేవా వాళ్ళ అమ్మ నాన్నకి షష్ఠిపూర్తి ఫంక్షన్ అయితే జరుపుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం చాలా బాధపడుతూ పక్కకు వచ్చి నించుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం నీలాంటి మంచి మనసు ఉన్న కొడుకుని దూరం చేసుకోవడం వాడిదిరా తప్పు, నువ్వు ఎందుకు బాధపడడం, బాధపడితే వాడు బాధపడాలి కానీ నువ్వు ఎందుకు బాధపడడం చెప్పు, నువ్వు అసలు ఎందుకు ఇలా ఉండటం, నువ్వు ఇలా ఉండటం నాకు నచ్చలేదు, పద ఇక్కడి నుండి వెళ్దాం అక్కడ ఫంక్షన్ దగ్గరికి అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవాన్ని లాక్కొని మరీ వెళ్ళి అక్కడ నించు వాళ్ళ నాన్న దగ్గర అమ్మ దగ్గర నించుని పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం ఏంట్రా అలా చూస్తున్నావు సత్యమూర్తి, వాడు నీ కొడుకు, అయినా నువ్వు వాడి కళ్ళల్లోకి చూసి అలా తప్పుగా చూడటం మంచిది కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యమూర్తి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ఫంక్షన్ని జరిపించడం కోసం అని చెప్పి వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా వాళ్ళని కుర్చీలో కూర్చుని పెడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి భూపతి వాళ్ళ ఫ్యామిలీతో కలిసి ఆపండి అని చెప్పేసి అయితే అంటూ అంటూ ముందుకు వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యమూర్తి మాత్రం మళ్ళీ భూపతి వచ్చాడు ఏంటి, ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న భూపతి మాత్రం ఏంటి మీరు ఎలా జరుపుకుంటారు ఈ ఫంక్షన్ని, నేను చూస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా వైపు అయితే చాలా కోపంగా చూస్తూ వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. మేము కూడా మీ ఫ్యామిలీ మెంబర్సే కదా, మరి మీరొక్కరు ఎలా చేసుకోగలరు, మేము కూడా మీతో కలిసి చేసుకుంటాం ఈ ఫంక్షన్ని అని చెప్పేసి అయితే అంటూ భూపతి వస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా సంతోషిస్తూ ఉంటారు.